భర్తను హనీమూన్ తీసుకువెళ్లి చంపిన భార్య, భర్తను డ్రమ్లో వేసి చంపిన భార్య, భర్తను తన ప్రియుడితో కలిసి చంపిన భార్య అనే వార్తలు విని విని విసిగిపోయాము. ఇంకొకటి, భార్యాభర్తల అనుబంధం సంబంధం ఏదైతే ఉందో ఎంత పవిత్ర బంధం కూడా నాశనం అయిపోతున్న రోజుల్లో పైన ఫోటోలో మీకు బక్కగా సన్నగా కనిపిస్తున్న మహిళ ప్రస్తుతానికి భార్యా ప్రపంచంలో బాగా వైరల్ అవుతున్న మహిళ. ఎందుకంటే భర్తలను చంపేస్తున్న భార్యలను చూసాము, కానీ భర్త పోంగానే మర్చిపోయి రెండో పెళ్లిళ్ళు చేసుకునే మహిళలు కూడా ఉన్న ఈ సమాజంలో ఈ భార్యామణి తను తన భర్తను గత నవంబర్ ఇరవై ఇరవై నాలుగులో కొంతమంది చంపేస్తే ఆ ప్రతీకార హత్యగా అప్పటికి తన మంగళసూత్రం తొలగించకుండా, నా భర్తను చంపిన వారిని చంపకుండా నేను ఈ మంగళసూత్రాన్ని తొలగించనని చెప్పి, అంటే ఇరవై ఇరవై ఐదు జూన్ ఇరవై ఏడున తను ముగ్గురిని తన భర్త ప్రతీకార హత్యగా చంపేయడం జరిగింది. నేను హత్యలను లేదా ఇటు చంపుకోవడాలను ప్రోత్సహించను. కాకపోతే ఈ మహిళ ఏదైతే చేసిందో, కనీసం పెళ్ళంటే సాకుతో తప్పించుకునే వాళ్ళు, భార్యాభర్తలంటే బరువుగా భావించేవారు, లేక పెళ్లిళ్ళు అంటే చేసుకోవడానికి భయపడే వాళ్ళకి ఒక పాజిటివ్ న్యూస్గా ఇటువంటి భార్యలు కూడా ఉంటారు. భర్త చనిపోయినా చంపిన వారిని ప్రతీకార హత్యలు చేస్తూ కూడా భార్యాభర్తల అనుబంధాన్ని, సంబంధాన్ని గొప్పగా ప్రపంచానికి చాటి చెప్తారని ఈ వీడియో ద్వారా, ఈ ఘటన ద్వారా తెలుస్తుంది. ఇటువంటి స్టోరీలను సినిమాలు కూడా తీసిన సందర్భాలు చాలా చూసాం. కాకపోతే ఈ సమయంలో ఇటువంటి రావడం అనేది గర్వంగా భావించే భర్తలకు, భార్యలకు ఆ పవిత్ర బంధాన్ని నిలబెట్టడానికి కూడా ఇటువంటి చాలా పనికొస్తాయి. సామాజిక మాధ్యమాల్లో సోషల్ మీడియా కానీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇటువంటి నెగిటివ్ న్యూస్ని వైరల్ చేసి చేసి వంద ఏదైతే భార్యాభర్తల అంశాలు మనం చూసుకుంటే ఒక పదో ఐదో ఇటు ఇలా గొడవలు, ఇలా ఇలాంటి హత్యలు జరుగుతాయి. వాటిని చూపించి మొత్తం పవిత్ర బంధాన్ని నాశనం చేసి సమాజంలో ఏదైతే భార్యాభర్తల పవిత్ర బంధాన్ని మరియు ఒక కుటుంబ వ్యవస్థను నాశనం చేస్తున్న వారికి కోరుతున్నాను, దయచేసి ఈ వీడియోని అత్యధికంగా లైక్, షేర్ చేసి మరియు మీరు నా ఛానల్ advocate Sadiq Shaik subscribe చేసి మరిన్ని ఇటువంటి అప్డేట్స్ తెలుసుకోవడానికి మీరు ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేయగలని కోరుతూ ఇట్లు మీ సోదరుడు advocate Sadiq Shaik. Thank you one and all.